committeekurrollu. ఈ committeekurrollu మూవీ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఇది ఒక విలేజ్కి సంబంధించిన మూవీ. ఎవరైతే విలేజ్లో పుట్టి ఉంటారో వాళ్ళకి ఈ మూవీ ఖచ్చితంగా గుండెకి హత్తుకుంటుంది అనమాట. సో నాకైతే హత్తుకుంది. ఆ చిన్న చిన్న మెమోరీస్, చిన్నప్పుడు జరిగే మెమోరీస్ మొత్తం సో ఎన్నైతే చూపించారో ఆ సినిమాలో అన్నిటి మనం కనెక్ట్ అవుతాం. సో మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి ఒక విలేజ్లో మనకి ఒక కుర్రవాళ్ళు ఒక ఎలక్ష ఎలక్షన్స్లో పాల్గొనాలనుకుంటారు. అనుకునే క్రమంలో ఏం జరిగింది ఏంటి అనేది మనం ఈ మూవీలో చూడవచ్చు. సరే, మూవీ అయితే committeekurrollu బాగుంది, మంచి ఫీల్ గుడ్ మూవీ అనమాట. ఉదయాన్నే హత్తుకునే సినిమా అనమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది మూవీ. సో మీరు కూడా చూడండి, ఎందుకంటే మూవీ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క విలేజ్లో ఉన్నటువంటి వ్యక్తికి ఈ మూవీ నచ్చుతుంది. అక్కడ చేసే ఐదు సంవత్సరాలకు కానీ పన్నెండు సంవత్సరాలకు కానీ చేసే జాతరలు కావచ్చు, ఆ జాతరలో మంచిగా చేయకపోతే జరిగే ప్రమాదాలు కావచ్చు. సో ఇలాంటివి మొత్తం మనకి మూవీలో చూపించడం జరిగిందనమాట. మూవీ అయితే బాగుంది, మంచిగా అనిపిస్తుంది. అన్ని ఆస్పెక్ట్స్లో కూడా మూవీ చాలా బాగుంది committeekurrollu. సో మీరు కానీ ఓటీటీలో కానీ సినిమా థియేటర్లో కానీ అందుబాటులో ఉంటే చూసి ఎంజాయ్ చేయండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ నా ధన్యవాదాలు. సో.